కోట్లాది రూపాయలు ఖర్చు చేస్తున్నామని తప్పుడు ప్రచారాన్ని వెంటనే ఆపుకోవాలని సిఐటియు జిల్లా కార్యదర్శి సిహెచ్ రామ్మూర్తి నాయుడు రాజ్యం సమ్మె శిబిరంలో సెల్ ఫోన్లకు చేసిన పూజ కార్యక్రమంలో తీవ్రంగా ప్రభుత్వాన్ని విమర్శించారు.
రాష్ట్ర ప్రభుత్వం గత 13 రోజులుగా అంగన్వాడీలో తమ న్యాయమైన సమస్యల పరిష్కారం కోసం నిరవధిక సమ్మె చేస్తుంటే సమస్యల పరిష్కారం చేయకపోగా తన అనుకూల మీడియా పత్రికల ద్వారా అంగన్వాడీలకు సెల్ ఫోన్లకు, చీరలకు కోట్ల రూపాయలు ఖర్చు పెడతామని చెప్పటం సిగ్గుచేటని, నాసిరకం సెల్ ఫోన్లు, చీరలు ఇచ్చి మీ కాంట్రాక్టర్ని పెంచుకోవడానికి చేసింది తప్ప అంగన్వాడీల పట్ల చిత్తశుద్ధి లేదని అన్నారు. నాసిరకం సెల్ ఫోన్ ఇవ్వడం వలన సిగ్నల్స్ లేక ఫోనులు సక్రమంగా పనిచేయకపోవడంతో 90% వాడుకలో లేవని, అంగన్వాడీలు తమ సొంత ఫోన్లు కొనుక్కొని అంగన్వాడీలు వర్క్ చేస్తున్న పరిస్థితి ఉందని అన్నారు. ఈ నాసిరకం ఫోన్ల వలన సిగ్నల్స్ లేక వర్క్ వేగంగా జరగకుండా అధికారులతో వేధింపులు, మానసిక ఆందోళనకు గురై ఆరోగ్యాలు క్షీణించిపోతున్న పరిస్థితి ఏర్పడిందని తీవ్రంగా విమర్శించారు. రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్ష నేత హోదాలో ఇచ్చిన హామీలను అమలు చేయకపోతే క్రిస్మస్ తర్వాత పోరాటాన్ని ఉధృతం చేస్తామని హెచ్చరించారు.
శతకోటి వందనాలు. జగనన్న ఇచ్చిన ఫోన్లకి చీరలకి శతకోటి వందనాలు. శతకోటి వందనాలు జగనన్నకు. నాసిరకం ఫోన్లు ఇచ్చిన జగనన్నకు, నాసిరకం చీరలు ఇచ్చిన జగనన్నకు, తప్పుడు ప్రచారం చేస్తున్న జగనన్నకు, అసత్య ప్రచారాలు చేస్తున్న జగనన్నకు, వందల కోట్లు ఖర్చు పెడతామన్న జగనన్నకు, పనిచేయని ఫోన్లు ఇచ్చినందుకు జగనన్నకు, పనికి మాలిన.